శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని దండు రోడ్డు మేలాపురంలో శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ మహాగణపతి మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఈ నెల 14వ తేదీ బుధవారం అంగరంగ వైభవంగా జరగనుందని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి డీబీ కాలనీలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో మరియు సూగూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పలువురు ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సోమవారం నుండి బుధవారం వరకు జరిగే ఈ దైవ కార్యక్రమానికి హిందూపురం నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
జై శ్రీరామ్.
మేలాపురం గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహము 4 ఎకరాల మాన్యంలో 27 అడుగుల విగ్రహంతో విగ్రహం పెట్టి ప్రతిష్ఠ చేయదలిచినాము. ప్రతి ఒక్కరూ హిందువులోని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రతిష్టను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
27 అడుగుల భారీ విగ్రహమును గ్రామ ప్రజలు భారీ ఎత్తున జరపాలని నిర్ణయించి 12వ తారీఖు 2024 సంవత్సరంలో 12, 13, 14 3 రోజులు కార్యక్రమ వివరాలు జరుగుతాయి. 14వ తారీఖు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి హిందూపురం ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం సాధించి మాకు సహకారం అందించగలరని మేము కోరుతున్నాం.
మేలాపురం గ్రామం నందు గ్రామ ప్రజల కోరిక మేరకు ఈ 4 ఎకరాల అనాక్రమితమైన 4 ఎకరాల స్థలంలో 27 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయదలుచున్నాము. ఈ కార్యక్రమం 12, 13, 14 తారీఖుల్లో జరగబోతున్నది. ప్రతి ఒక్క హిందువు, చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క హిందువు కూడా వారు వాళ్ళతో కుటుంబ సమేతంగా వచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చెప్పున్నాను.
మీ అందరి సహకారంతో చేస్తున్నాం.
జై
శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
7 అడుగుల శ్రీ ఆంజనేయ స్వామి ఏకశిల విగ్రహము, వాహనము, శ్రీ మహాగణపతి మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన పూజా కార్యక్రమములు సోమ.